వేములవాడ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయం ముందు వద్ద బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి గణపతి హోమం నిర్వహించారు. నిర్వాహకులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మహాగణపతి మూలమంత్ర హవనం, హోమాది కార్యక్రమాలు 3 గంటల పాటు ఆలయ అర్చకులు వేద మంత్రాలతో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ గత 48 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు అందరూ కృషి చేయాలని ఆయన కోరారు.
సప్తయోనిరాపృణస్వ ఘృతేన స్వాహా సప్తహోత్రైదండ మమ గజానన భగవాన్ ధారాంజో దివసోర్మేధారా సరిడవా ఏకాహోయతే కృతస్య వాహేన మేధాధారాముష్మిన్ లోకే సేవాస్మే వరుంధే లోకామావేవ సోర్ధార కామానేవావరుణేష్ట భూరిష్టా దక్షిణానయంతే ఉదయనమపదాయ శ్రీక్లుప్తిప్రభిష్ణోయతమసోర్ధారాయ అన్నపదేత్యన్నహామః సప్తదే అగ్నే సమిదత్ సప్తరిక్వాయన విశ్వమే పోర్ణాహుతిః
సర్వమేవాప్నోతి.
అతో ఇయం వై.
దేవోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా నమక్తతో పూజా క్రియాదిషు న్యూనం అనేన ధ్యాన ఆవాహన సప్తదశ ప్రాతకాల పూజేన భగవాన్ త్రాత్వా స్థితి దేవత చరణారవింద పట్రేకులు వాగునీళ్ళు వనం పత్రే తెల్లని గుల్లో నల్ల వెంకయ్యకు నాలుగు చేతులు నమస్కారములు. ఓ విఘ్నేశ్వర మహారాజ శతమంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. గణపతి గోహవామహే గణపతి మితి గణపతి రామపమస్రవస్తమమిత్యుపమశ్రవః.
వినాయక నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా గణపతి హోమం, ప్రత్యేకంగా గణపతి నవరాత్రి గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగం కూడా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. అంటే కొన్ని కోట్లాది మంది హిందువులను ఒకే వేదిక మీదకి చేర్చే పండుగ వినాయక చవితి. యావత్ ప్రపంచంలో, భారతదేశంలో కాక ప్రపంచ దేశాల హిందువులు కూడా చాలా గ్రాండ్గా చదువుకునే పండుగ అంటే వినాయక చవితి. అంటే అనేక రకాల వ్యక్తులను ఈ హిందూ ధర్మం కోసం ఏకత్వం చేసి హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఆ వినాయకుడు మనందరూ కూడా ఆశీర్వదించాలి. హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి చేసే ప్రయత్నం, నరేంద్ర మోడీ గారు చేసే ప్రయత్నం ఏదైతున్నదో దానికి విఘ్నాలు కలగకుండా వినాయకుడు కాపాడని కోరుతూ అందరికీ కూడా దీంట్లో పాల్గొన్న ప్రతి వారు కూడా వినాయకుడు వారు ఆ ఆశ్రయించడం ప్రసాదించడం కూడా కోరుతాం. దాదాపు 45 సంవత్సరాలకి వెళ్ళి కూడా కంటిన్యూషన్గా చేస్తూ ఉన్నాం. ఇది ఎప్పుడో గతంలో మూడో విగ్రహం, నాలుగో విగ్రహం ఉండేమాట. అటువంటి దాదాపు 200 ఐడల్స్, చాలా పెద్ద పెద్ద ఐడల్స్. ప్రత్యేకత ఏంటంటే యువకులు కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళు కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఉన్నారు. గతంలో చందాల మీద ఆధారపడు ఆ పరిస్థితి రాకుండా ఈ సంవత్సరం 4-5 సంవత్సరాలు కూడా వాళ్ళే వాళ్ళే కంట్రిబ్యూట్ చేసుకొని ఎక్కడికక్కడ మండపాలు నిర్వహించుకొని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కనుక వారందరికీ కూడా ఆ వినాయకుడు ఆశీర్వాదం కూడా కోరుతా ఉన్నాం.